కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్ పట్టణంలో బహుజన సమాజ్ పార్టీ నాయకులు బుధవారం సాయంత్రం 6 గంటలకు విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి సిడెం గణపతి మాట్లాడుతూ, చేవెళ్ల నియోజకవర్గం శంకరపల్లి మండలం జన్వాడలో మెథడిస్ట్ చర్చిపై మంగళవారం సాయంత్రం దాడి చేసినటువంటి ఆర్ఎస్ఎస్, బీజేపీ మరియు కాంగ్రెస్ గూండాలను అరెస్ట్ చేయకుండా దాడికి గురైనటువంటి పేద దళితులను పరామర్శించి సంఘీభావం తెలపడానికి వెళ్లిన బీఎస్పీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ను అరెస్ట్ చేయడం ఈ ప్రభుత్వానికి సరికాదన్నారు. దాడి చేసిన గూండాలను అరెస్ట్ చేయడానికి చేతకాని కాంగ్రెస్ ప్రభుత్వం బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడి అరెస్టును తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో బీఎస్పీ రాష్ట్ర కార్యదర్శి సిడెం గణపతి, రాష్ట్ర ఈసీ మెంబర్ జాడి శ్యామరావు, జిల్లా అధికార ప్రతినిధి నక్కా మనోహర్, జిల్లా కార్యదర్శి ఆవుల రాజ్ కుమార్, మాజీ జడ్పీటీసీ పిల్లల తిరుపతి, పట్టణ బీఎస్పీ ఉపాధ్యక్షుడు తన్నీరు పోచం, కాగజ్ నగర్ పట్టణ నాయకులు మరుపాక శోభన్, కాశిపాక రాజు, ఆదిల్ కౌటాల మండల కమిటీ ఇన్ఛార్జ్ దుర్గం యశ్వంతరావు పాల్గొన్నారు.
సిర్పూర్ కాన్స్టిట్యున్సీలో మీడియా సమావేశం, ప్రత్యేక మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి మా రాష్ట్ర ఈసీ సభ్యులు శ్యామరావు జాడే గారు, అదేవిధంగా మా పట్టణ అధికార ప్రతినిధి, అదేవిధంగా పట్టణ వైస్ ప్రెసిడెంట్, అధికార ప్రతినిధి నక్క మనోహరన్న గారు, పట్టణ వైస్ ప్రెసిడెంట్ టక్కరి పోషన్న గారు, అదేవిధంగా జెడ్పీటీ సభ్యులు మాజీ దైగాం పిల్లల తిరుపతన్న గారు, శోభన్ గారు, మిగతా ఇక్కడ విచ్చేసిన కార్యకర్తలందరికీ కూడా, అదేవిధంగా యావత్ రాష్ట్రం అంతా కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున జై భీమ్ తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ఉద్దేశం ఏంటంటే, ఈరోజు ఏదైతే నిన్న జరిగిన చర్చిల మీద దాడి చేయడం జరిగింది. ఆ దాడిలో పలువురు గాయాలు, విపరీతమైన గాయాలైనాయి. వాళ్ళని పరామర్శించడానికి మా నాయకుడు, బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పెద్దలు గౌరవనీయులు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు పరామర్శించడానికి రంగారెడ్డి జిల్లా చేవెళ్ల కాన్స్టిట్యున్సీ శంకరపల్లి మండలం జువ్వాడ గ్రామంలో వాళ్ళని పరామర్శించడానికి పోతున్న సందర్భంలో మా నాయకుని, బహుజన్ సమాజ్ పార్టీ అధ్యక్షుని ఏదైతే పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేయడం.